Welcome to Ashwini T V news. Kurnool B Tandrapadu గ్రామంలో ప్రభుత్వ భూములో ఇళ్ల స్థలాలు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇప్పిస్తామని కొంతమంది స్వార్థపరులు రాజకీయ లబ్ధి కోసము నిరుపేద ప్రజలని మోసం చేస్తున్నారని బి తాండ్రపాడు గ్రామ సర్పంచి జయన్న తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ పంచాయతీ పరిధిలోనే మూడు వందల ముప్పై సర్వే నెంబర్లో పద్దెనిమిది ఎకరాల ప్రభుత్వ భూమి ఉందని ఆయన తెలిపారు. పేద ప్రజలను మోసం చేస్తున్న నాయకులు, లీడర్లపైన తగు చర్యలు తీసుకోవాలని అధికారులకు తెలపడం జరిగింది. వారు పేద ప్రజల నుండి ఇళ్ల స్థలాలు పట్టాలు ఇప్పిస్తామని వాళ్ళతోని డబ్బులు ఇప్పించుకొని వారిని మోసం చేయడం జరుగుతుందని గ్రామ ప్రజలు వాపోతున్నారు.
ఈరోజు దాదాపుగా ఒక పది రోజుల నుంచి దూరవారం నుంచి ఇక్కడ వచ్చేసి బి తాండ్రపాడు గ్రామంలో విలువైన స్థలం ఉంది. ఇక్కడ ఈ విలువైన స్థలం కోసం చాలామంది ఇక్కడ వచ్చి కబ్జాలు చేయడానికి వాళ్ళ స్వార్థాల కోసము, రాజకీయ లబ్ధి కోసము చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. మరి మా దృష్టికి కూడా చాలా కొద్ది రోజుల నుంచి డబ్బులు వసూలు చేసి కొట్టాలు వేపించి ఇక్కడ ఇది చేస్తున్నారని కూడా మరి జరుగుతూ ఉంది. దీనికి ప్రభుత్వం మరి చర్యలు తీసుకొని అధికారులు, కలెక్టర్ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, దీన్ని మరి ఎవరైనా అధికారులు దీన్ని జినేన్గా పేద ప్రజలు ఎవరుంటే వారికి లబ్ధి పొందేటట్లా మరి చేయాలని నేను అధికారులకు అందరికి తెలియజేస్తున్నాను ఈ మీడియా ద్వారా. ఎందుకంటే పేద ప్రజలు ఎక్కడ మా గ్రామంలో ఉన్నవారు ఎక్కడ సెంటు స్థలం కూడా ఇప్పుడు వరకు పట్టుకోలేదని కూడా నేను తెలియజేస్తున్నాను. చాలామందికి ప్లాట్లు ఇచ్చి కూడా రాజకీయంలో ఉన్నట్టి నాయకులు కాదు, గ్రామ గ్రామం నుంచి మరి అసెంబ్లీ వరకు ఉన్నట్టి నాయకులు స్వార్థంగా పట్టాలు చాలామందికి ఇప్పుడు ఉన్నట్టి ప్రభుత్వంలో ఇప్పుడున్నట్టి ప్రభుత్వ వారికి ఎవరికి పట్టాలు లేవని కూడా నేను తెలియజేస్తాను. కార్యకర్తలు చాలా సఫర్ అయి ఉన్నారు. ఇప్పుడు ఉన్నట్టి నాయకులు కూడా డి విష్ణువర్ధన్ రెడ్డి గారు కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, మరి పైన నారా చంద్రబాబు నాయుడు కావచ్చు. ఎందుకంటే కార్యకర్తలు ఎక్కడ ఇంతవరకు మరి ఒక పట్టా కూడా తెచ్చుకునే పరిస్థితిలో ఉన్నారు. అటువంటి వారికి జినేనుగా గ్రామంలో గుర్తించి వారిని వారికి సపోర్ట్ చేసి ఈరోజు ఈ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మరి అమల్లోకి తీసుకొస్తున్నాడో గ్రామాలల్లో మరి పట్టణాలల్లో, మరి పట్టణంలో రెండు సెంట్లు, గ్రామాలలో మూడు సెంట్లు అనేది మరి ఏదైతే అమలు చేస్తున్నాడో, ఇది ఇప్పుడు ఎవరైతే కార్యకర్త కష్టపడి ఉన్నారో వారికి జెన్యున్గా గుర్తించి నాయకులు మరి వారికి మంచి యొక్క ఈ కార్యక్రమాన్ని వారు గుర్తించి వారిని ముందుకు తీసుకొస్తే బాగుంటుందని కూడా నేను ఈ మీడియా ముందర తెలియజేస్తున్నాను. ఎందుకంటే
గ్రామ సర్పంచ్గా నాకు అధికారం ఉంది.
గత పది పదహైదు ఏళ్ళ నుంచి పట్టాలు మా ఊరికి తెచ్చుకుంటున్నారు, కానీ వేరే గ్రామస్తులకు అమ్ముకుంటున్నారని కూడా నేను తెలియజేస్తున్నాను. రెండు వేల పదమూడులో ఇచ్చినట్టు పట్టాలు కూడా మా గ్రామస్తులకు రాలేదని కూడా తెలియదు. ఈసారన్నా మా గ్రామంలో ఉన్న వారికి ఎవరైతే లబ్ధి పొందలేరో అలాంటి వారిని మరి ఎంఆర్ఓ ద్వారా, ఆర్డీఓ ద్వారా వెరిఫై చేసి బియ్యం కార్డు ఉన్న వారికి జినేన్గా మరి ఈ పట్టా పొజిషన్ అనేది పట్టా ఇస్తే బాగుంటుందని తెలియజేస్తున్నాను. డి విష్ణువర్ధన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మరి చేపి చేస్తే బాగుంటుందని ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తూ, వేరే పార్టీల వాళ్ళు వాళ్ళు పేద ప్రజలకి అల్లజల్లడి లేపి ఇక్కడ కొట్టాలు వేపించి
ఐదు పది తీసుకొని
వాళ్ళు డబ్బులు వసూలు చేయడం అని కూడా జరుగుతుందని నా దృష్టికి వచ్చింది. నా దృష్టికి వచ్చినప్పుడు కూడా నేను ఖండించినాను దాన్ని, మేము చేయలేదు అని వాళ్ళు అంటున్నారు, కానీ ఇక్కడ మనుషులను పెట్టి చేపిస్తున్నారని కూడా నేను తెలియజేస్తున్నాను. ప్రభుత్వం మా ప్రభుత్వం వచ్చి గత ఎనిమిది నెలలు గడిచిపోయినది. మా ప్రభుత్వం వచ్చిన వెంటనే అధికారులకు కూడా తెలియజేసినాము. మా గ్రామంలో ఉన్నటి సమస్యలన్నిటిపైన లెటర్ ఇచ్చినాము. పట్టాలపైన కూడా మేము లెటర్ ఇచ్చి తెలియజేశాము.
లెటర్
అక్కడ మా పెద్దలు డి విష్ణువర్ధన్ రెడ్డి గారికి కూడా తెలియజేసినాము. ఆరు నెలల నుంచి ఈ ఈ పట్టా ఈ ఏదైతే జెన్యున్గా గవర్నమెంట్ భూమి ఎక్కడైతే ఉందో దాని మీద మేము వాళ్ళ దృష్టికి తీసుకుపోయి పోరాటం చేస్తూనే ఉన్నాము.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే
కానీ నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఆయన అమలు ఏదైతే చేయాలనుకున్నాడో దానికోసం వెయిట్ చేస్తున్నామని పెద్దలు చెప్పారు. ఆ యొక్క కార్యక్రమాలని మరి అమలు పరిచినప్పుడు దీన్ని ప్రజలకి మరి ఇవన్నిటిని చేసి మరి మంచిగా ఎక్కడైనా ప్రభుత్వ భూమి ఉంటే ఏర్పాటు చేసి చేసి ఇస్తామని కూడా విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే ఆధ్వర్యంలో జరుగుతుందని కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగాను బయటి గ్రామాల వారికి మాత్రము గ్రామస్తుల తర్వాత ఉంటుందని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే కొంతమంది ఇండ్ల స్థలాలు లేవని చాలా అల్లజల్లెడు ఉంది. కానీ ఇప్పుడు మన దౌర్జన్యంగా వచ్చి వేసేది కరెక్ట్ కాదు. ప్రభుత్వం ఆశల మేరకు ప్రభుత్వం ఎక్కడైతే అలాట్మెంట్ చేస్తుందో ఆ రోజు జీవనంగా మనకు పట్ట వస్తుందని కూడా నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. కొంతమంది ఇక్కడ స్వార్థం కోసం జనాలను తీసుకొచ్చి రకరకాల విసుగు చేస్తున్నారు. ఇది ఈ విసుగుని ఇంతటితో ఆపుకుంటే వారికి బాగుంటుంది, మరి ప్రభుత్వానికి అందరికీ మంచి పేరు ఉంటుందని కూడా నేను తెలియజేస్తున్నాను.
ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేయడం జరిగింది. ఎంఆర్ఓ గారు లేకపోవడంతో డిప్యూటీ తహసీల్ గారికి వినతి పత్రం ఇచ్చి వీళ్ళు నిరుపేదలు, ఇల్లు లేకోకుండా బాడీలు కట్టుకొని రోజువారీ కూలి చేసుకునే వాళ్ళు, వీళ్ళకి ఇల్లు స్థలాలు కేటాయించాలని మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మేము ఇక్కడికి వచ్చి తాండ్రపాడు సర్వే నంబర్ మూడు వందల ముప్పైలో మేము వచ్చి కొట్టాలు వేయడం జరుగుతుంది. దీనికి కొంతమంది ప్రైవేటు వ్యక్తులు మాది ఉంది, మేము కూడా ఉన్నామని చెప్పి అంటున్నారు. సరే, వారిది ఏమున్నా కూడా ఎంఆర్ఓ గారి దగ్గరికి పోయి న్యాయంగా వాళ్ళది ఉంటే చూద్దామనండి, లేదంటే ఇది గవర్నమెంట్ భూమి, మేము ఖచ్చితంగా చేసుకున్న నిరుపేదలందరికీ ఇళ్ల స్థలాలు సాధించేంత వరకు మేము పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీడియా మిత్రులకు ధన్యవాదాలు. నిన్న కూడా మాకు ఎంఆర్ ఆఫీస్ దగ్గర కూడా మీరు సహకరించి హైలైట్ చేసినందుకు కూడా మీకు ధన్యవాదాలు. మరి ముఖ్యంగా ఈరోజు నిన్నైతే ఎంఆర్ఓకి ఇచ్చొచ్చాము మెమోరాండము. మూడు వందల ముప్పై సర్వే నంబర్లో ఈరోజు అందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు వాళ్ళందరూ కూడా కర్నూలులో ఉన్న కాలనీలో ఉన్న వాళ్ళందరూ కూడా నిరుపేదలైనటువంటి వాళ్ళు ఈరోజు వచ్చి ఇక్కడ కొట్టాలు వేయడం జరిగింది. మరి ప్రైవేటు వ్యక్తులు మాది ఇక్కడ ఉందని కూడా వాళ్ళు రావడం జరిగింది. అయినా మీరు ఎంఆర్ఓ దగ్గర పోయి సర్వే నంబర్ని చూసుకొని మీ భూమి అయితే మేము వదిలిపెడతాము, కానీ ఇది గవర్నమెంట్ భూమి అని తెలియనందుకే మేము ఇక్కడ ప్రజా సంఘాల తరపున అయితేనేమి మరి అదేవిధంగా పేద ప్రజలు అందరూ కూడా వచ్చి ఇక్కడ కొట్టాలు వేయడం జరిగింది. ఇది ముఖ్యంగా మరి ఇది గవర్నమెంట్ స్పందించి ఖచ్చితంగా అందరికీ ఈ భూమిని సహకరించి పేదవారందరి నిరుపేదవారిని అందరందరికీ కూడా పట్టాలు ఇవ్వాలని మేము కోరుతున్నాము. మరి ముఖ్యంగా మా పేరు సుజ్ఞానమ్మ, స్త్రీ విముక్తి పిఓడబ్ల్యూ.